రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి మహాలక్ష్మి dairyfarm haryana Karnal district నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే ఇద్దరు telugu రైతులు అయితే వెళ్ళి కొనుగోలు చేశారండి. రేట్ల విషయానికి వస్తే 10 నుంచి 12 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అయితే 80,000 నుంచి 90,000 వరకు ఉంటాయని చెప్పారు. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. అట్లాగే 15 లీటర్ల నుంచి 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అయితే 90,000 నుంచి అయితే 1,20,000 వరకు ఉంటాయంట. అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఈ రేట్లన్నీ కూడా ఫిక్స్ ఏం కాదు, ఫైనల్ కాదు, మనం మాట్లాడుకోవాలి. అందుకోసమే తెలిసిన రైతునైతే తీసుకొని వెళ్ళి కొనుగోలు చేస్తే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అట్లాగే 18 నుంచి 20 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పారు. వాటి రేట్లు వచ్చేసి 1,10,000 నుంచి 1,30,000 వరకు ఉంటాయండి. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయండి. 2 పూటలు కాదు, 3 పూటలు కూడా అక్కడ ఉండి పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా మహాలక్ష్మి dairyfarm haryana Karnal డిస్టిక్ నుంచి మనకి వీడియో పంపించారండి. వాళ్ళైతే గేదెలు అయితే కొనుగోలు చేశారంట, murra బ్రీడ్కి సంబంధించింది. వీళ్ళ ఫామ్లో నచ్చకపోయినా కూడా farmers దగ్గరికి తీసుకెళ్తారంటండి. నేరుగా రైతుల దగ్గరికి తీసుకెళ్ళి కూడా కొనుగోలు చేపిస్తామని కూడా చెప్పడం జరిగింది. అక్కడైతే చూసుకోండి, పాలైతే మీరే స్వయంగా పాలు పిండుకున్న తర్వాతనే వాళ్ళైతే రేటు మాట్లాడవచ్చు అని చెప్తున్నారు. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. తెలిసిన రైతునైతే తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. కాప్స్ కూడా అవైలబుల్ ఫర్ సేల్ ఉంటాయని చెప్పారండి. దూడలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంటే. అట్లాగే ప్రెగ్నెంట్ buffaloes కూడా ఉంటాయని చెప్పారండి. 6-7 నెలల సూడితో ఉన్నవి, 8 నెలల సూడితో ఉన్న గేదెలు కూడా, murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పారండి. చూసుకోండి, అన్నీ కూడా అక్కడ ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకొని తీసుకోవాలండి. వాళ్ళు 5వ నెల వాళ్ళైతే 5వ నెల సూడు అంటే 5వ నెల సూడితో ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. డాక్టర్స్ అయితే అక్కడ అవైలబుల్ ఉంటారని చెప్పారు. మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని జాగ్రత్తగా కొనుగోలు చేయాలండి. ఎక్కడైనా కూడా, ఆంధ్ర అయినా, haryana అయినా, గుజరాత్ అయినా, ఎక్కడైనా కూడా మనం అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. క్వాలిటీ డిపెండ్స్ ఆన్ క్వాలిటీ మీదనే ఆధారపడి ఉంటుంది రేట్ అయితే. ట్రాన్స్పోర్టేషన్ విషయానికి వస్తే మాత్రం 9 గేదెలు అయితే ఎక్కిస్తామని చెప్పారు. లోడ్కి వచ్చేసి 9 గేదెలు అయితే కొనుగోలు చేయాలి. అక్కడికి వెళ్ళిన రైతులు అయితే 9 అయితే ఎక్కిస్తామని చెప్పారు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే hyderabad కి అయితే 90,000 నుంచి అయితే 1,00,000 రూపాయలు అవుతుందని చెప్పారు ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్. ఇంకా మెడిసిన్కి అట్లాగే దానా కూడా వాళ్ళు పంపిస్తారండి. ఒక కేర్ టేకర్ ఉంటారు, ఒక ఇద్దరు అయితే వర్కర్స్ కూడా లారీతో పాటు వస్తారు. అందుకోసమని వీళ్ళన్నిటి కూడా సపరేట్ ఛార్జ్ అనేది ఉంటుందండి. ఓన్లీ ట్రాన్స్పోర్టేషన్కే మనకి బండి ఓన్లీ లారీ వరకు అయితే ఒక ఛార్జ్ ఉంటుంది. వీటన్నిటికి కూడా సపరేట్ సపరేట్ ఛార్జ్ అనేది ఉంటుంది. మెడిసిన్స్ కూడా ఉంటాయి దాంట్లో. అందుకోసమని మీరైతే ట్రాన్స్పోర్ట్ డీటెయిల్స్ అయితే ఫుల్ డీటెయిల్స్ వాళ్ళతో మాట్లాడుకోండి. వాళ్ళైతే teluguలోనే మాట్లాడతారండి, మీకు ఇబ్బంది లేకుండా అయితే teluguలోనే మాట్లాడతారు. వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా వాళ్ళ ఫామ్లో ఎలాంటి buffaloes ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వెళ్ళండి జాగ్రత్తగా. వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. వీడియో కాల్ చేసి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రావచ్చు అని కూడా Mahalakshmi dairy farm Haryana Karnal district నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే telugu రైతులు కూడా వెళ్ళి కొనుగోలు చేశారు, వాళ్ళు కూడా మాట్లాడింది చూడండి. అట్లాగే వాళ్ళ ఫామ్లో ఉన్న బఫెలోస్ని కూడా ఒకసారి చూపించారు, అవి కూడా చూడండి. అడ్డర్ క్వాలిటీ అయితేంది, వాటి సైజులు అయితేంది, అన్నీ కూడా మీరు చూసుకున్న తర్వాతనే వాళ్ళు కాల్ చేసి మాట్లాడినట్లయితే ఫుల్ డీటెయిల్స్ కూడా వాళ్ళైతే చెప్తారండి teluguలో. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
నేను ఇప్పటికీ థర్డ్ టైం రావడం. సో బేసికలీ నాకు బఫెలోస్ అన్ని చాలా బాగా నచ్చాయి. సో దేవ్తో వెళ్ళినప్పుడు నేను వేరే వేరే బఫెలోస్ అన్ని చూసి నాకు నచ్చినవి తీసుకున్నాము. హలో, నమస్తే.
నమస్తే,
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరు ఒకసారి మీ డీటెయిల్స్ అన్ని చెప్తారా?
మేము ఆంధ్ర అండి, అవనిగడ్డ దగ్గర చల్లపల్లి. మేము ఇక్కడ ఇది నాలుగోసారి వస్తాం. అయితే 6 ఏమో గేదెలు, 4 ఏమో తొలిపంటలు తీసుకున్నాం. అయ్యేటప్పటికి గేదె వచ్చి 3 సార్లు చూసుకున్నాం, పొద్దుట, సాయంత్రం, మళ్ళీ సాయంత్రం. గేదె వచ్చి మాకు 7 లీటర్ల కాడికి చూపించారు. 3 సార్లు చూపించుకున్నా అట్లాగే చూపించారు. గేదెలు అయితే బాగానే ఉన్నాయి. మాకు కూడా తీసుకున్నందుకు బాగా అనిపించింది.
మీరు మొత్తం ఎన్ని గేదెలు తీసుకున్నారు?
10 తీసుకున్నాము.
ఎలా ఉన్నాయి ఇక్కడ వీళ్ళ సర్వీస్ ఎలా ఉంది?
వీళ్ళ సర్వీస్ బాగానే ఉంది. ఎందుకంటే మేము 4 సార్లు వచ్చాం కాబట్టి మాకు నమ్మకం చిక్కింది. మాకు వాళ్ళ మీద మాకు నమ్మకం, మా మీద వాళ్ళకి నమ్మకం. నమ్మకం చిక్కబట్టి మేము లేకపోయినా గేదెల్ని మాకు నచ్చినా వాళ్ళకి నచ్చకపోతే తీసుకుంటలేదు. ఎందుకంటే మీరు ఆంధ్రా నుంచి వచ్చారయ్యా, మీరు డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నారు, ఇబ్బంది పడతారన్న ఫీలింగ్తోనే మాట్లాడారు 4 సార్లు బట్టి కూడా.
మరి ఇక్కడి నుంచి తీసుకున్న తర్వాత మీకు ఆంధ్ర వెళ్ళిన తర్వాత పాలు వాటి గురించి ఏమన్నా చెప్పారా?
అయితే ఇక్కడ మీదకు మన మీద కొద్దిగా తేడా ఉంటుంది కాబట్టి మా ఉంటే ఒక అర లీటర్ లీటర్ తేడా ఉంటాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత మన దానా వీళ్ళ దానా మళ్ళీ మనం కూడా మెయింటైన్ చేసుకుంటే మనకు కూడా అట్లాగే పాలు ఇస్తూ ఉంటాయి.
వీళ్ళకి పశువుల మీద ఉన్న అవగాహన ఎలా ఉంది?
వాళ్ళ పశువుల మీద అంటే మన పల్లెటూరులోనేమో గేదెగా అన్న ఫీలింగ్తో మనం వాటిని ఇచ్చేస్తాం. ఇక్కడ ఏంటంటే గేదెని కూడా మనిషి కన్నా ఎక్కువ చూసుకుంటారు. అంటే గేదెని ఒక మనిషి కన్నా ఎక్కువ అంత జాగ్రత్తగా చూసుకుంటారో అట్టా మెయింటైన్ చేసి పాలించడం కానీ చేయటం కానీ చిన్నటం కానీ చేస్తారండి.
ये देखिए सर, बिल एक्सप्लेन करिए।
ये देखिए आप पशु का अडर देखिए कितना बारीक अडर है, स्किन बहुत ही बारीक है। जिसकी स्किन बहुत पतली होगी वही उतना अच्छा दूध होगी। और ये देखिए टेल इसकी बिल्कुल कागज वाली टेल है, कागजी टेल। ऐसा पशु का तो मतलब ही नहीं होता अभी 20 लीटर से कम रह जाए।
कितना दूध दे देगा ये?
ये 20 प्लस, हम तो 20 प्लस बोलेंगे, पर किसान ने 22-23 लीटर बोला है नॉर्मल डाइट पे, अपना घरेलू डाइट, ना मिनरल मिक्सचर ना कैल्शियम ना कुछ भी नहीं।
20 प्लस मिनिमम।
पर हम तो जो बोलेंगे जिसको देंगे वही 20 लीटर बोलेंगे। ये देखिए कैसी पूछड़ है दोनों ही पशुओं की, ऐसा नहीं है इसी की, वो थोड़ा डर रहा है। ये देखिए और स्किन देखिए कितना बारीक स्किन है अडर का भी, ये देखिए यानी कि बहुत रेयर है ऐसा।
ये दोनों भैंसे दे देगा 20 लीटर।
हाँ बिल्कुल कंफर्म।
कल्याण सर, आपका कैसा रहा एक्सपीरियंस महालक्ष्मी dairyfarm के साथ?
We will do it later, no?
Okay okay, will at the loading time we will.
Yes, at the loading time we will do.
Okay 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 sir, okay. ये सर देखिए महालक्ष्मी dairyfarm पे सारा स्टॉक। ये भी प्रेग्नेंट है, अभी बच्चा देगी। प्योर murra.
చెప్పండి.
काले वो निकालिए दे वो।
తీయమని చెప్తాను.
4 दिन का बच्चा है, कुल 4 दिन का
ये देखिए सर, ये 4 दिन का बच्चा है अभी।
ये इसका
बच्चा है इसका। हाँ कुल 4 दिन।
हाँ हाँ, 4 दिन का बच्चा है, फीमेल है। सुबह देखा था ना, मेल था, मेल मेल।
अभी कल सुबह जुनूपाल से खाली किया। आप ये देखिए इसलिए बस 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 बस, देखिए
ये देखिए सर, अभी जीनू पाल से खाली हुआ है भैंस।
दूसरी बार है, दांतों में अभी।
ये स्टॉक है महालक्ष्मी dairyfarm पे। इसका रिंग देखिए, अडर देखिए, पूंछ देखिए, इसकी पूंछ भी बिल्कुल कागजी पूंछ है। कौन देखिए, ऐसी beauty beauty Murrah beauty, black beauty,
మూడు రెండు మూడు అంటాడు, మూడు అంటాడు, రెండు.
भैया देखिए कैसा है,
ఇదంతా గేదెలు ఉంది.
दूर दूर निप्पल।
कुछ कमी दिखे बोल देना पशु में भी ये कमी है।
आराम से आराम से,
कल सुबह खाली किया है जुनूपाल से, अभी 10-11 लीटर से उठ के चला है अभी जुनूपाल से खाली होते ही 10-11 लीटर।
चलो।
क्यों जुनूपाल से खाली होते बहुत से पशु 2-2 3-3 लीटर दूध देते हैं।
कितना दूध देने का ये? अभी कितना दे रहे हैं?
15 प्लस, 15 से प्लस बोलूंगा।
अभी कितना
अभी 11 लीटर जुनूपाल से खाली होते ही है।
फिर तो वैसे 16-17 लीटर जाएगा, फिर भी 15 लीटर कम बोलेंगे।
आज चौथा दिन है, 4 दिन का है बच्चा।
ये देखिए सर, ये भैंस अभी सुबह बच्चा दिया है।
बाकी वीडियो की तरह लोगों की तरह 20-20 22-22 बोलूं फायदा क्या, उसका फायदा नहीं है।
ये सुबह सर, ये सुबह बच्चा दिए है आज, फीमेल काफ। ये देखिए सर,
बोन्स देखो कितने हैवी है, और निप्पल का space, Nipple का स्पेस देखो कितनी दूर दूर निप्पल है, चारों के चारों निप्पल बहुत दूर दूर है।
bones, nipple space. ये देखिए सर murra, आप महालक्ष्मी dairyfarm से बुक कर सकते हैं।
थोड़ा
अभी अभी बच्चे के पास जाने के कर रहा है ये। ले जा ले जा ले जा, पानी पिला दे, पानी पिला। ये सर देखिए, चमड़ी पतली,
निप्पल का स्पेस भी बहुत है। भैया ने मेरे को स्पेशल बोला था एक हफ्ता पहले भी, वो आएगा उसके हिसाब से पशु लीजिए। हमारे पास हर तरह का आदमी आता है, छोटी लेने वाला भी आता है, बड़ी लेने वाला भी आता है, और शौकीन वाला भी आता है।
कुछ
तो क्या है?
क्या डिलीवरी हुआ ना, डिलीवरी हो गया, वो थोड़ा खराब हो गया, वो तो निकलेगा ना, कैसे निकलता है।
डिलीवरी बन बच्चा एक्सपायर हो गया।
प्लासेंटा नहीं आया पूरा बाहर।
नहीं पूरा आ गया प्लेसेंटा, थोड़ा बहुत रह गया कोई, तो अपना वाइट भी आ गया वो, यानी पानी जैसा प्लेसेंटा पूरा आया है, पर एक आधा कोई गांठ रह गया, इन्फेक्शन बन गया पर आपके मतलब ऐसा अच्छा भैया।
कर दीजिए अंदर। हाँ हाँ, बोल दिया मैंने।
अभी मुझसे पूरा दाम दिया
ये बच्चा है सर इसका, सुबह बच्चा दिया है, फीमेल है, बहुत सुंदर।
पर मैं इसको सेट कर लूंगा, वो काड़ा कूड़ा बना के ना सेट हो जाएगा, निकालेगा, कोई ऐसा नहीं है, इतना टाइम हो गया, बच्चा मर गया ना, बच्चा इसके अंदर ही मर गया ना।
और स्टॉक दिखाते हैं सर आपको। ये देखिए, कल उठा दिए ना एक बार दोनों में। ये देखिए सर, महालक्ष्मी dairyfarm पे आज का टॉप क्वालिटी।
उसका ऑर्डर दिखा दो।
ये बच्चा हाँ, ये बच्चा देना।
ये फर्स्ट लैक्टेशन का है, 18 लीटर milk रेडी है इसका। उसका फीमेल है, इसका मेल है।
డెలివరీ అయితే తోలుకెళ్దాం అంటున్నాడు. ఒక 2 రోజులు డెలివరీలు అయిపోతాయి అన్నాడు.
ये सर महालक्ष्मी dairyfarm में स्टॉक है आज का।
कल्याण
అది బొల్లుంది కాబట్టి దాన్ని.
टूट गया,
सुबह
नाड़ू टूट गया, सुबह था ढीला था, टूट गया।
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.